హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel bunnyyadavvlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ ఇంత మంచిగా ఎందుకు రెడీ అయిందని అనుకున్నారు. ఏందనంటే సో మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఇవాళ ఏంటి ఫోక్ సాంగ్ షూట్ చేస్తున్నాం. సో అది కూడా నేను మా రాజు ఇద్దరం కలిసి. సో మా ఇద్దరి కాంబినేషన్లో మళ్ళీ ఒక కొత్త సాంగ్ రాబోతుంది. సో ఇట్లనే మళ్ళీ మా పాప చిన్నప్పుడు చేసిన కదా 3 మంత్స్, మళ్ళీ 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్కి మళ్ళీ మేము ఇద్దరం అయితే చేస్తున్నాం. సో నేనైతే ఇట్లా రెడీ అయిపోయినా, చాలా రోజుల తర్వాత ఇంత గ్రాండ్గా రెడీ అయినా. సో ఎట్లున్నా అనేది చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? సో బ్లాగ్ అయితే ఫుల్గా చూడండి, ఎందుకనంటే రాజు నేను మా పాపతో కలిసి వాళ్ళు అసలు ఫుల్ వీడియో ఎట్లా వస్తుంది, అట్లనే మా షూట్ ఎట్లా అవుతుంది, ఎక్కడెక్కడ చేస్తున్నాం ఏందనేది మొత్తం బ్లాగ్ అయితే మేము చేస్తున్నాం. ఓకే, మా పాప ఎడుతుంది. ఇప్పుడైతే షూట్ ప్లేస్కి పోతాం ఫ్రెండ్స్. ఓకే, వెళ్దాం పదండి. ఇప్పుడు మంచిగా ఆడుకుంటావు.
పోనీ రమ్మంటుంది.
దా.
మేము తినకపోయా, నేను రమ్మంటాను.
అన్నమాట తినవా నువ్వు?
తినలే.
ఆ? అదే తినవా అంటుంది. నీకు ఇట్లా కూర్చో.
అయిపోయింది. ఆకలి అవుతుందా? ఆకలి.
ఏంది స్టార్ట్ చేసిన? హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు లొకేషన్కి అయితే పోతున్నాం. సో నాతో పాటు చేసే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు అందరు రెడీ అయిపోయారు. సో వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత లొకేషన్ ఎక్కడ అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. బ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? Bye bye. ఇప్పటిదాకా మరీ
అగో గంగతనం చేయించరా? ఏమన్నా ఉంటే పోతాయి.
హ్మ్.
మంచిగా కొట్టు చెప్పనా?
మొత్తం జిమ్తుంది పైన, అందుకనే అన్నా.
అగో ఏం కాదు, వాటర్ ప్రూఫ్ కెమెరానే అది. ఓ రెండు అట్లా పడ్డా కూడా ఏం కాదు.
దానిపైన కాదు, నా పైన పడుతుంది.
లేదు, ఇది కాదు, Z6.
రాత్రి రాత్రి రాత్రి.
ఇదేనా?
బాయ్
అయ్యా.
బాయ్.
ఎందుకు?
అంటే నువ్వు అట్లా లాగానా? అట్లా లాగేసి. ఎట్లా అంటే నువ్వు మళ్ళా హ్యాపీగా హ్యాపీగా వస్తున్నప్పుడు సడన్ దీనికి ఆ బాయ్
ప్రస్తుతం అక్కనే ఉంటుంది. ఫోకస్ లాగా. ఓకే, ఇప్పుడు రెడీ అన్న, రోలింగ్ రోలింగ్. లైట్
వస్తుంది అన్నాక తీసుకో, తీసుకొని మళ్ళీ ఆయన మీద తీసేసు.
ఇప్పుడు కాదా?
మంచిగా అయింది, సూపర్. అదను మళ్ళీ తీసుకొని ఈయన ఇది అయింది కదా, మళ్ళీ దీన్ని ఆయనకి ఇసురు, మళ్ళీ ఇసురాలి లవ్లీగా. Ready roll, మంచిగా అయింది ఇదాను.
అవును, ఒక్కసారి ఏమైందని
రెడీ రోల్, ఫస్ట్ ఇట్లా కొట్టు, నువ్వు కొట్టు. Ready roll, కంటిన్యూ
కొంచెం ఇంతకుముందు ఫ్రేమ్ చూద్దాము ఏడా అయిందో.
కొంచెం అన్న, మళ్ళీ ఈ గ్యాప్ అయినా పడుతుంది.
జరుగు బండి లైట్గా లైట్గా లైట్గా, ఇంకా ఇంకా కొంచెం.
Ready roll,
Okay okay Rolling.
ready roll, ready. కొట్టు బాగా వేయి. మంచిగా అయింది, మంచిగా. ఏ అరే మస్తు వచ్చింది. Ready roll, ఇట్లా పోయో బండి ఇట్లా వెళ్ళిపో. ఇంతమంది ఎట్లా అయింది అట్లా వెళ్ళిపో.
వెనకకు వెనకకు.
వెనక పడిపో పడిపో. రోల్, మనం ఈ గ్యాప్లో మనం నవ్వుతాడు అన్న, అది వేసుకుందాం, అది వేసుకుందాం.
ఓకే, అది తీసుకుందాం. Ready rolling rolling.
అది flower తీసుకోను. Ready roll, Action. నవ్వు, స్మైలీ, అదా మెల్ల పువ్వు బంతి ఇసురు ఇసురు. ఫోర్ చాలు. ఇంకో నాలుగు ఐదు మాట్లాడు మళ్ళా. చూడు ఈ స్టైల్లో, ఈ స్టైల్లో సైడ్లో చేయాలా? కాదు, క్లోజ్.
హాయ్ ఫ్రెండ్స్, మా రాజు నేను కలిసి తీసిన సాంగ్ ఎట్లుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? నాకైతే మస్తు మంచిగా అనిపించింది నిజంగా. ఓకే, ఇప్పుడు ఈ షూట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేమైతే కొండగట్టుకు వెళ్తున్నాం. పండు జాబిలి నింగి వెన్నెల వెన్నెల అది. ఎస్, ఇది జగిత్యాల జిల్లా.
Just just asking
hi friends, కొండగట్ల పాట షూట్కి వచ్చినాం.
morning open పోతుంది కదా.
టైం ఎంత అవుతుంది? 4 అవుతుంది.
4 అవుతుంది. 3:44. తెల్లగా వస్తున్నాం మనకు.
టైం
3:44.
3:44. మా పాప పడుకుంది.
గట్టిగా మాట్లాడ, వినిపిస్తుంది నీకన్నా?
వినిపిస్తాను గట్టిగా, నీకు అట్లా అనిపిస్తుంది కానీ గట్టిగా మాట్లాడుతున్నా.
నువ్వు దగ్గరికి వెళ్ళి మాట్లాడినా కూడా కనిపిస్తుంది, అందుకే కామెంటరీ పెడతా.
ఆగా వాళ్ళు వస్తున్నారు.
వాయిస్ వస్తలే, గట్టిగా మాట్లాడే. మేము ఎట్లా మాట్లాడుతున్నాం?
పన్నక మా గొంతు పిచ్చి పిచ్చి అవుతుంది. మళ్ళీ అదే పాట పాడు, చచ్చిపోతారు బన్నక్క అద్దు.
చీచు పాపం, చీచుకు నిద్ర వస్తుంది కదా.
శివాత్మిక, శివాత్మిక ఆమె చీచురా.
అందరు నిద్రలోకి వెళ్ళేసి వచ్చారు ఫ్రెండ్స్. నిజంగా ఫుల్ నిద్ర వస్తుంది.
నేను నిద్రపోలే, నేను రాక్షసుని. నాకు నిద్ర రాదు నిజంగా.
ఫోన్ చూసింది.
పాటలు వినుకుంటారు, ఏ ఫోన్ కూడా చూడలేను, మంచిగా పాటలు వినుకుంటూ కూర్చున్నా.
మా షూట్ లొకేషన్ ఎక్కడ అంటే గుట్ట పైన కోనేరులో దీపాలు పడితే సీన్ ఉంటుంది. సో చూడుర్రి ఎట్లా చేస్తామనేది.
కార్తీక దీపం, కార్తీక దీపం
కార్తీక దీపం. వీళ్ళందరు దర్శనానికి వచ్చిన వాళ్ళు అందరు పడుకున్నారు బయట.
ఏ సీను ఆపే, మెల్లగా చెప్పు, లేచిరనుకో కొడతారు.
మస్తు చల్లగా గాలి వస్తుంది, ఫుల్ ఉన్నారు మంది.
లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు
ఇంకో గంట గంటన్నర అయితే గుడి తీస్తారు కావచ్చు. 4:30 కానీ 4 గంటలకు అన్నారు.
గంటన్నర ఏంది, 4కే తీస్తారు కరెక్ట్, 4కి బ్రహ్మ ముహూర్తం అని చెప్పి.
ఎంత ప్రశాంతంగా ఉంది, దేవుడు ప్రశాంతంగా ఉన్నట్టున్నారు లోపల. ఇట్లా ఆడుకున్నారు అందరూ. పాపం
నిద్రలు చేయడానికి వస్తారు కదా కొందరు.
పెద్ద రావి చెట్టు.
సోలంతా గెలుక్కుంటారు.
సో అక్కడ ఉంటుంది కోనేరు, చూపిస్తారు అది. రండి రండి friends, cameramans hi, lighting man, మా మ్యాన్, మా డాటర్, ఇంకా కో యాక్టర్స్. పాపం వీళ్ళు నిద్రల నుండి లేచి వచ్చారు ఇప్పుడే, అందుకే అంత సాడ్గా ఉన్నారు. ఏందిరా అయ్యా ఇంత బాధ అనుకుంటున్నారు. అఖిల ఫీలింగ్ ఎలా ఉంది నిద్రల నుండి లేచి షూట్ చేస్తే? ఈ షూట్ లొకేషన్ వైట్ కనిపిస్తున్నాయి నీళ్ళు మంచిగా.
ఇది కొత్తదంట కోనేరు, నీకు ఎట్లా తెలుసు?
ఓకే అవును, నేను మొన్న చూసిన, అంటే పాతగా అక్కడ ఉంది, క్లోజ్ చేసారట.
ఎప్పుడు నువ్వు ఎప్పుడు వచ్చినావు ఈడికి? మొన్న ఎప్పుడు వచ్చినావు?
మొన్న రాలేనా?
నువ్వు ఎందుకు వచ్చినావు మొన్న?
అయ్యో పడుకోకు, ఫేస్ మంచి రాదు మళ్ళీ. వాళ్ళు పడుకుంటున్నారు.
ఎక్కడ?
షూట్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
పక్కన మాకేం పడదు బన్నక్క.
వినిపిస్తుంది బన్నక్క, వాళ్ళు పడుకుంటున్నారు.
నువ్వు గట్టిగా మాట్లాడితే ఏమైంది?
ఓకే ఫ్రెండ్స్, కొండగట్టులో మా షూటింగ్ అయితే స్టార్ట్ అయింది. సో ఫస్ట్ అయితే కోనేరు దగ్గర. సో ఫస్ట్ సీన్ అయితే ఇక్కడ దీపాలు పట్టుకొని ఉండేది. కాకపోతే ఆ రోజు ఫుల్ గాలి ఉంది, కానీ అట్లా ఇట్లా అయితే షూట్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. సో వీడియో చూసిర్రు కదా. సో మేము ఎంత కష్టపడ్డామో ఆ కష్టానికి ప్రతిఫలం మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మా వ్లాగ్ ఎట్లుందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. మా టీం మెంబర్స్ అందరిని చూడండి ఎంత కష్టపడుతున్నారో. అసలు నైట్ షూట్ కొంచెం కష్టమే, అది కూడా నేను మా పాపతోటి చేసుడు ఫస్ట్ టైం ఫ్రెండ్స్, అందుకే ఇంతగానం చెప్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే కొండగట్టు షూటింగ్కి వచ్చినాం కదా. సో మేమైతే ఇక్కడికి మూడింటిగా నాలుగింటికి వచ్చినాం. తెల్లారింది. ఇప్పుడే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ కోతులు ఉన్నాయి. సో ఇప్పుడైతే షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. 2-3 రోజుల్లో సాంగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, అది కూడా మన ఛానల్లో సెల్మే టీవీలో. సో వ్లాగ్ ఎట్లుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అట్లనే సాంగ్ ఎట్లుంది, మేము ఎట్లా యాక్ట్ చేసినాం అది కూడా వేయండి. సో బాగా కష్టమైంది నిజంగా మా పాపతో అయితే, కానీ అట్లనో ఇట్లనో ఎట్లనో మొత్తం అయితే సాంగ్ అయితే పూర్తి చేసినాం. ఓకే, నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.